యూరియా కోసం రైతుల నరకయాత్ర. నిజమైన కూలీ రైతులకు దొరకని యూరియా, కానీ స్థానిక బడా నాయకుల ఇళ్లలో మాత్రం బస్తాల కొద్దీ నిల్వలు. అవును ప్రేక్షకులారా, ఇది పాతపట్నం మండలం తెంబూరు రైతు సేవా కేంద్రం వద్ద కనిపిస్తున్న దృశ్యం. ద్వారకాపురం, చెంబూరు, పెదరసరియపల్లి, పెద్ద లక్ష్మీపురం, వెంకటాపురం గ్రామాల నుంచి వచ్చిన రైతులు గంటల తరబడి వేచి చూస్తున్నా వారి చేతిలో యూరియా బస్తా ఒక్కటి పడటం లేదు. పసుపు పంటలు, వరి పొలాలు ఎరువుల కోసం ఎండిపోతుండగా బడా నాయకుల తోటలకే మూడేసి నాలుగేసి బస్తాలు మల్లుతున్నాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏయ్, ఏయ్, ఏయ్ మామా, ఏటైంది? ఏయ్, ఇది చెప్పు, ఏటైంది నీకు ఇప్పుడు?
ఏటైందండి, మా గుండె దొరకలేదండి పూర్తిగా.
నువ్వు ఎన్ని ఎకరాలు చేస్తున్నావు? ఏయ్, ఏయ్, ఎన్ని ఎకరాలు చేస్తున్నావు?
నేను ఎక్కడ 15 ఎకరాలు చేస్తాను సార్. ఒక గుండె బస్తా కూడా ఈ సచివాలయం నుండి రాలేదు.
మీది ఏ రెవెన్యూ ఇది బౌండరీ?
మాకు మూడు రెవెన్యూలు కూడా ఉన్నాయి. పాండ్రాయి రెవెన్యూ ఉంది.
అది ఇక్కడ నుంచి కూడా ఒకటే అందలేదు.
ఆహా, అందలేదు.
మరి ఆ రెండు సచివాలయాలు అందాయా?
అక్కడ అందలేదు.
ఈ సచివాలయంకి వెళ్ళిపో.